హాయ్ అండి, హలో, నమస్తే, ఆల్ ఫైన్స్ అండి. అయితే మార్నింగ్ అయితే ఇలా అయితే క్యాప్చర్ చేస్తున్నాను అనమాట డైలీ లాగే. ఇకైతే టెర్రస్ మీద అయితే క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట అండి. ఇవాళ అయితే అసలు ఏం బాగోలేదు, ఈ మయాన్ని గాలిలో అయ్యే ఎక్కువ వేస్తున్నాయి కదా, చిరాగ్గా ఉందన్నమాట. అయితే క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను అనమాట ఇవాళ అయితే. ఎలాగో వినాయక చవితి కూడా వస్తుంది కదా అని ఇకైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట అండి. ఇంట్లో ఎప్పుడు చారు ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. అందులోకైతే కంపల్సరీ ఆమ్లెట్ చేసుకుంటాం అనమాట అండి. ఆమ్లెట్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకో ఒక ఆమ్లెట్కి ఆయిల్ వేసేసరికి చేతి మీదకి వచ్చిందనమాట అండి. వెంటనే లెగిసాను అనమాట, ఏమీ కాలేదు. ఇకైతే ఆమ్లెట్స్ అయితే వేస్తున్నాను అనమాట అండి. ఇకైతే బట్టలు కూడా వాష్ చేస్తాను అనమాట అండి ఇవాళ అయితే. వాష్ చేసేసి డైలీ వాష్ చేయనండి, ఎప్పుడైనా వాష్ చేస్తానన్నమాట. ఇకైతే ఇదే వ్లాగ్ అండి, తిరిగి ఇంకో వ్లాగ్తో కలుస్తాను. ఉంటానండి, నమస్తే.